హలో ఫ్రెండ్స్, నేను మీ Mamata. Welcome to Mamatha's kitchen. ఈరోజు మన కిచెన్లో కొరిం పచ్చడిని అంటే పండు మిరపకాయల పచ్చడిని ఏ విధంగా రుచిగా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా మా ఛానల్ ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా చేయాలి ఏంటో ప్రాసెస్ అనేది ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. ముందుగా మేమైతే ఇక్కడ ఒక టూ కేజీస్ వరకు పండు మిరపకాయలను అయితే తీసుకొచ్చామండి. ఇప్పుడు వీటిని మీకు టైం ఉంటేనేమో ముందుగానే ఈ విధంగా ఒకసారి వాటర్లో కడిగి వన్ డే మొత్తం ఆరబెట్టాలండి. ఎండలో కాదు, జస్ట్ ఫ్యాన్ కింద ఆరబెట్టాలి. మేమైతే ఇక్కడ క్లాత్ తోటే నీట్గా తూడ్చేసామండి. ఇలా క్లాత్తో నీట్గా తూడ్చిన తర్వాత ఒక్కొక్క మిరపకాయని కూడా ఈ విధంగా మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి రుబ్బేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది, త్వరగా మెత్తగా అవుతుంది. అలా కట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత మెంతులని ఒక వంద గ్రాముల వరకు ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టుకొని, అదే వంద గ్రాముల జీలకర్రని కూడా అదే విధంగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అయితే ఇందులోకి జీలకర్ర మెంతుల్ని అస్సలు స్కిప్ చేయకండి, తప్పకుండా వేయండి. ఇలా వేయించి వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేయించి పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు మేమైతే గ్రైండర్లోనే రుబ్బుతున్నాం. మీరు ఇదే ప్రాసెస్ని మిక్సీలో చేయాలంటే మిక్సీలో చేయొచ్చండి. సేమ్ ఇదే ప్రాసెస్ని ఇప్పుడు గ్రైండర్ అనేది ఆన్ చేసి ఈ విధంగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా పండు మిర్చిని, ఈ పండు మిర్చిని ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అన్నీ వేసుకోవాలండి. టూ కేజీస్ వరకు ఒకేసారి వేసాము, కొంచెం కొంచెంగా వేసుకోవాలి. మీరు ఇదే ప్రాసెస్ని మిక్సీలో కూడా చేయండి. అండ్ మనకి దీంట్లోకి టూ కేజీస్కి ఒక మనకైతే వెల్లిపాయలు ఒక ఐదు గడ్డల వరకు అయితే సరిపోతుందండి. వాటిని పొట్టు తీసేసి పక్కన రెడీగా పెట్టుకోవాలండి. ఇవన్నీ ఉంటే చాలు. చింతపండు కూడా కొంచెం రెడీగా పెట్టుకోవాలి. ఇవన్నీ ఉంటే మనకి పండు మిరపకాయ పచ్చడి అనేది ఈజీగా అయిపోతుందండి. చూసారు కదా, మనకి మిరపకాయ పచ్చడి అనేది మెత్తగా అయిపోయిందండి. దీంట్లోకి చింతపండుని ఇప్పుడు యాడ్ చేసుకుందాం. చూసారు కదా, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చింతపండుని కడిగి వేసుకోవాలండి. తడేమీ ఉండకూడదండి. తడి తగిలిందంటే మనకి దీంట్లో పచ్చడి అనేది పాడవుతుందండి. సో ఇలా తడి లేకుండా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లోకి ఇలా ఆ చిన్న డబ్బాతో టూ కేజీస్ వరకు, అంటే సోలెడ్ అంటారండి, దాని వరకు సాల్ట్ అనేది పర్ఫెక్ట్గా సరిపోయిందండి టేస్ట్ అనేది. ఇప్పుడు మనం వేయించుకున్న మెంతుల్ని ఇందులో వేసుకోవాలి. అదే అలాగే జీలకర్రని కూడా వేసుకోవాలండి. ఇదే టైంలో ఇలా వేస్తుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇన్ కేస్ మీరు మిక్సీలో కనుక ఈ పచ్చడిని చేస్తున్నట్టయితే ఇలా మెంతు పిండిని జీలకర్ర పిండిని సపరేట్ మిక్సీలో పట్టుకొని పొడిని వేసుకోవాలి. ఈ రెండు వేసిన తర్వాత కల్లుప్పుని కొంచెం వేసుకోవాలండి.
మెత్తగా ఈ విధంగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. చూసారు కదా, గ్రైండర్లో మనకి చాలా మెత్తని పేస్ట్ లాగా వచ్చిందండి. ఇప్పుడు దీంట్లోకి వెల్లుల్లిని ఈ విధంగా పొట్టు తీసుకొని యాడ్ చేసుకోవాలండి. లాస్ట్లో యాడ్ చేయాలి. నెరి ఇంత మెత్తగా అయినాక యాడ్ చేయకపోయినా కొంచెం పలుగ్గా ఉన్నప్పుడు యాడ్ చేస్తేనే వాటి కింద మెత్తగా మెతుకుతుంది. సో మనకి ఇక్కడ మెత్తగా అయింది కాబట్టి మేము కొంచెం కచ్చా పచ్చాగా ఫస్టే దంచి ఇందులో యాడ్ చేసామండి. మీరు కొంచెం పలుకులుగా ఉన్నప్పుడే వెల్లిపాయలని ఇందులో వేస్తే మెత్తగా గ్రైండ్ అయిపోతుంది వాటితో సహా. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా చేసుకోవాలండి. చేసుకొని దీన్ని మనము జాడీలో పెట్టుకొని స్టోర్ చేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం పోపు వేసుకుంటే మనకి కొరిం పచ్చడి అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇది వన్ ఇయర్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు అండి. చాలా చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఈ పండ్ల పచ్చడి ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా ఇష్టం అండి. చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా మెత్తగా అయిన తర్వాత ఇది రన్నింగ్లో ఉన్నప్పుడే మనము దీంట్లోకి తీసుకుంటే చక్కగా వస్తుందండి. ఇలా తీసుకొని పోపు వేసుకోవడమే అండి, అంతేనండి, సింపుల్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. And thanks for watching.